అందరూ భోంచేయండి.
Welcome to A B N news. నా పేరు శ్వేత. మదర్ తెరిసా అనాథాశ్రమం నిర్వహిస్తున్న సంధ్య హత్యకు గురై రోజులు గడుస్తున్నప్పటికీ కేసు విచారణ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఉంది. ఇంతవరకు సంధ్య కేసుకు సంబంధించి ఎలాంటి ఆధారాలు దొరకలేదని పోలీసులు కుంటి సాకులు చెబుతుండటంతో గత కేసులాగానే సంధ్య మర్డర్ కేసు కూడా ఒక మిస్టరీ లాగే మిగిలిపోయేట్టుందని ప్రజలు భావిస్తున్నారు. పోలీసు కుక్కలు ఒక బంగ్లా వరకు వెళ్లి హంతకుడి ఆచూకీ గుర్తించినప్పటికీ పోలీసులు హంతకుడిని అరెస్ట్ చేయలేదు. సంధ్య కేసు విచారణలో పోలీసులు మీనమేషాలు లెక్కించకుండా హంతకుడిని వెంటనే అరెస్ట్ చేయాలని మహిళా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
అమ్మా భారతి, టికెట్ ఎప్పుడు బుక్ చేయమంటావు?
టికెటా? ఏం టికెట్ డాడీ?
అదేనమ్మా, అమెరికాకి వెళ్ళాల్సిన టికెట్టు. చూడమ్మా, నీ ఫ్రెండ్కి అలా జరగటం వెరీ అన్ఫార్చునేట్. మాకు బాధగానే ఉంది. But life has to move on. నీ భవిష్యత్తు, నీ స్టడీసు నువ్వే చూసుకోవాలి.
సంధ్యను చంపిన వాణ్ణి ఊరికమ్మ ఎక్కించేదాకా నేను ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు.
భారతి, ఎవరికో ఏదో జరిగిందని నీ లైఫ్ నువ్వే స్పాయిల్ చేసుకుంటావా? నువ్వు బ్రతకాల్సింది నీ ఫ్రెండ్ కోసమో పక్కింటి వాళ్ళ కోసమో కాదు, నీకోసం నువ్వు బ్రతకాలి. నీ గురించి నువ్వు ఆలోచించుకోవాలి.
నాన్న, ఎవరికో ఏదో జరిగితే నీకెందుకులే అని అంటున్నావు. అదే సంధ్య స్థానంలో నేనుంటే, అదే నాకు జరిగుంటే?
అమ్మా భారతి,
చూసావా చూసావా, నీ కూతురు అనేసరికి రియాక్ట్ అయ్యావు. ఎవరో కన్నా కూతురికి జరిగితే నువ్వు రియాక్ట్ అవ్వవు, అదే తప్పు. సొసైటీ అంటే గేటెడ్ కమ్యూనిటీ కాదు, లైఫ్ అంటే క్లోజ్డ్ అపార్ట్మెంట్ కాదు. ఉదయాన్నే డోర్ ఓపెన్ చేసి నీ పని మీద నువ్వు వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం నీ అపార్ట్మెంట్లోకి దూరిపోయి తలుపులు బిడాయించుకుని లోపలుంటావు. నీ పక్క ఫ్లాట్లో, నీ ఎదురు ఫ్లాట్లో ఎవరున్నారో కూడా నీకు తెలీదు. నీ చుట్టుపక్కల ఎవరు బతుకున్నారో ఎవరు చస్తున్నారో కూడా నీకు అక్కర్లేదు.
నీకు నువ్వే ముఖ్యం. నువ్వు, నీ పెళ్ళాం, నీ పిల్లలు, that's all. కుచించుకుపోతుంది ఈ వ్యవస్థ. కానీ నేనలా ఉండలేను. అది నా వీక్నెస్. ప్రపంచాన్ని నేను ఉద్ధరించనక్కర్లేదు, కానీ కానీ నా చుట్టూ జరిగే విషయాలకు నేను రియాక్ట్ అవుతాను. నేను ఆలోచిస్తా చనిపోయిన నా స్నేహితురాల గురించి, తన ఆశయాల గురించి, ఆశ్రమం గురించి, ఆశ్రమంలో ఉన్న పిల్లల గురించి నేను ఆలోచిస్తా. దిక్కులేని అనాథ పిల్లలు బిక్క మొహాలేసుకుని దూరమైపోయిన ఆ భరోసా తిరిగి వస్తుందని ఎదురు చూస్తున్నారు. ఆ భరోసా నేనవుతాను, ఆ అండ నేనవుతాను, ఆ సంజ నేనవుతాను.
నీకెంతో భవిష్యత్తుందమ్మా, ఇంకొక్కసారి ఆలోచించు.
నాకంటూ ఇంకా వేరే భవిష్యత్తు లేదమ్మా. సంజును చంపిన వాడిని ఉరికమ్మం ఎక్కించటమే నా భవిష్యత్తు. హోమ్ మినిస్టర్, హోమ్ మినిస్టర్, సంజును చంపిన హంతకుడిని, పోలీస్ కమిషనర్, హోమ్ మినిస్టర్, సంజును చంపిన హంతకుడిని, సంజును చంపిన హంతకుడిని.
ఏమిటయ్యా గోల?
అదే సార్, ఆ సంధ్య మర్డర్ కేసు విషయంలో మహిళా సంఘాలు ధర్నా చేస్తున్నాయి సార్.
ఏం కావాలంట వాళ్ళకి? వాళ్ళ తరఫున ఎవరినైనా లోపలికి పిలవండయ్యా.
Okay sir.
నమస్తే సార్.
ఏమిటమ్మా ఇది? లోపల ఇంత ఇంపార్టెంట్ మీటింగ్ జరుగుతూ ఉంటే ఏమిటి బయట మీ గోల? అసలు ఏమిటి మీ ప్రాబ్లం?
మీరే సార్?
నేనా?
అవును సార్, మన దేశంలోనే చెత్త హోమ్ మినిస్టర్ మీరే. ఒక టీచర్ అసమర్థుడైతే స్టూడెంట్ చెడిపోతాడు, ఒక డాక్టర్ అసమర్థుడైతే పేషెంట్ చనిపోతాడు. కానీ మీలాంటి ఒక అసమర్థుడు హోమ్ మినిస్టర్ అయితే స్టేట్ భ్రష్టు పట్టిపోతుంది సార్.
ఏంటి ఏంటయ్యా ఇది?
ఇందాని చూస్తున్నాను, హోమ్ మినిస్టర్ గారి ముందు, పోలీస్ అయ్యర్ అఫీషియల్స్ ముందు ఎలాగైనా మాట్లాడేది?
పోలీసా? పోలీసుని చెప్పుకోవడానికి సిగ్గుగా లేదు. జూన్ ఇరవై ఒకటి అర్ధరాత్రి సంజయ్ అనే అమ్మాయి దారుణంగా రేప్ చేసి మర్డర్ చేయబడింది. రోజులు గడిచిపోతున్నాయి, హంతకుడు దొరకలేదు, ఒక క్లూ కూడా దొరకలేదు, ఒక్కడిని కూడా ఇంతవరకు అరెస్ట్ చేయలేదు, చార్జ్ షీట్ ఫైల్ చేయలేదు. ఏం చేస్తున్నారు మీరు, మీ పోలీస్ డిపార్ట్మెంట్? ఇంత జరిగినా మీరేవీ పట్టించుకోవటం లేదు. మీకు చేత కాకపోతే చెప్పండి, హంతకుడిని నే పట్టేస్తా, సాక్ష్యాలు సంపాదిస్తా, కోర్టుకి ఈడుస్తా, ఉరికమ్మం ఎక్కిస్తా.
సంధ్య కేసు విషయంలో అనిల్ గెస్ట్ హౌస్కి పోలీస్ డాగ్స్తో వెళ్ళింది నువ్వేనా?
నేనే సార్.
మరి చెక్ చేయకుండా ఎందుకొచ్చావు?
హోమ్ మినిస్టర్ దగ్గర నుంచి ఫోన్ వస్తాను.
మనకి జీతం ఇచ్చేది మినిస్టరా గవర్నమెంటా?
మినిస్టర్ అంటే గవర్నమెంట్ కదా సార్.
షడప్! గవర్నమెంట్ అంటే పబ్లిక్, మన మినిస్టర్స్కి సర్వెంట్స్ కాదు, పబ్లిక్. Public servants. మనకి జీతం ఇచ్చేది పబ్లిక్, మనం సేవ చేయాల్సింది కూడా పబ్లిక్కే.
పబ్లిక్ పబ్లిక్ అంటారండి సార్, వాళ్ళ గొర్రెల మంద.
You suspended.
ఏంటి సార్ మీరు అనేది?
ఎస్, వాడు ఆ గెస్ట్ హౌస్ నుంచి వెకేట్ చేశాడు. ఫర్ సేల్ అంటూ బోర్డు కూడా పెట్టాడు. ఆ రోజైతే దొరికిపోయేవాడు, జస్ట్ మిస్ అయ్యాడు.
నిమ్స్ బస్ స్టాప్లో ఆటో కోసం వెయిట్ చేస్తున్నానే.
వాట్?
నా స్నేహితురాల్ని వాడు కిడ్నాప్ చేసింది నిమ్స్ బస్ స్టాప్ దగ్గర. అక్కడి నుంచి ఓ ఫర్లాంగ్ దూరంలో పంజగుట్ట సర్కిల్ ఉంది. వాడు ఆ సర్కిల్ మీదుగానే వెళ్ళి తీరాలి, వేరే దారే లేదు. అక్కడ twenty four hours traffic signals under surveillance ఉంది. మనం ఒక్కసారి ఆ సీసీ ఫుటేజ్ చూస్తే మనం వాడిని డెఫినెట్ గా పట్టుకోవచ్చు సార్.
ఇదంతా okay, but how to trace him? ఎలా?
వాడు రెడ్ కార్లో తన్ని వెంబడించాడని సంజయ్ నాతో చాలాసార్లు చెప్పింది సార్.
బ్రిలియంట్. చలో, జూన్ ఇరవై ఒకటి రాత్రి Panjagutta circle C C camera open చేయండి.
One minute sir.
Fast fast, go go. Yes, okay.
Time ఎంత sir?
Time eleven twenty three.
Eleven twenty three.
Yes,
Stop stop, back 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 back. Red car, red car, red car.
red car, red car, red car zoom చేయి. చెప్పు
నాకు తెలియదు.
చెప్పు, కమాన్ చెప్పు.
తెలియదు అంటున్నానా?
I'm sorry, ఎంత కొట్టినా నాకేం తెలియదు అంటున్నాడు. వాడే నిందితుడని మన దగ్గర ఆధారాలు కూడా లేవు. రేపు కోర్టులో ఏం చెప్పాలో ఏంటో.
Sir, సంజయ్ను కిడ్నాప్ చేసినప్పుడు పిల్లలు పక్కనే ఉన్నారు. వాళ్ళు వాడిని గుర్తుపడతారు.
గుడ్.
వీడేనా?
కాదండి.
వీడా?
పృథ్వీ వాళ్ళని మార్చు.
సార్. నువ్వు అటెళ్ళు, నువ్వు రారా, నువ్వు అటెల్రా.
పృథ్వీ పాపం తీసుకురా.
సార్. రే చేయి ముందు పెట్టు, టచ్ చేయమ్మా.
వీడు కాదు అంకుల్, వీడు కాదు అంకుల్,
రే చేయి ముందు పెట్టు.
అంకుల్ వీడే అంకుల్, అంకుల్ అంకుల్ వీడే అంకుల్, వీడే వీడే.
ఎవరైతను?
ఈ కాళిదాసు సంధ్యని కిడ్నాప్ చేసినప్పుడు అక్కడున్న ప్రత్యక్ష సాక్షి your honour.